ఇచ్చిన పర్లా. ఓకే, ఫస్ట్ గేర్లో ఉంది.
ఫస్ట్ గేర్‌లోనే ఉంది.
రేజ్ ఉండండి క్లచ్ కొంచెం ఎక్కడ కొద్ది రేజ్ అండి, కుడికాల రేజ్ ఉండాలి. Okay okay okay. Car starting గేర్లో ఫస్ట్ గేర్లో మనం ఫస్ట్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు, ఓకే ఏనండి, డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు రైట్కి వెళ్ళండి.
హ్మ్.
డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు ఫస్ట్ గేర్ వేస్తున్నాం.
హ్మ్.
ఫస్ట్ గేర్ వేసి క్లచ్ స్లోగా రిలీజ్ వదలాలి. ఎక్సలేటర్ కొంచెం 100% ఉంటుంది మనకి, 100 అవసరం, జస్ట్ ఒక 30% మిడిల్గా ఇవ్వాలి. అప్పుడు ఎంత అప్ ఉన్నా ఎంత డౌన్ ఉన్నా ఇంజిన్ అనేది ఆగదన్నమాట. సెకండ్ గేర్ వేసేయండి, అదే మైనస్. అందుకని ఎక్కువ శాతం చాలా మందికి మీకు అది అందరూ జరుగుతుంటుంది.
హ్మ్.
క్లచ్ వదిలేటప్పుడు ఫాస్ట్ అవుతుంది ఒకసారి రిలీజ్, ఫాస్ట్ అవ్వకూడదు, జస్ట్ పాదం కింద ఉండి ఏళ్ళ మీదే క్లచ్ రిలీజ్ చేసుకోవాలి. ఎక్సలేటర్ కొంచెం మూమెంట్ ఉండాలి, అప్పుడు వెళ్ళిపోవచ్చు. ఆగదు ఎక్కడైనా ఇంజిన్ ఆగదన్నమాట, వెళ్ళిపోవచ్చు రైట్ చెప్పండి అంతే. ఇంజిన్ అనేది ఎంత మెరకున్నా కానీ ఎంత అప్పు ఉన్నా కానీ ఎక్కుతూనే ఉంటుంది తప్ప ఇంజిన్ ఆగదు. ఆ మూమెంట్ పట్టుకోవాలి, వెళ్ళిపోవచ్చు రైట్. అదే చాలా మంది మైనస్ స్పీడ్గా వదిలేస్తారన్నమాట క్లచ్. స్పీడ్గా వదలకుండా జస్ట్ స్లోగా రిలీజ్ చేసుకుంటా ఎక్సలేటర్ కొంచెం మిడిల్లో ఇచ్చుకుంటే అసలు ఇంజిన్ ఆగదన్నమాట. కొంచెం బ్రేక్ వచ్చేసుకోండి స్లోగా, ఓకే వెళ్ళిపోవచ్చు రైట్. అప్పు అదే రేజ్ ఎక్కించండి నొక్కాలి అంతే. స్లో కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే ఓకే వెళ్ళిపోండి రైట్, వెళ్ళిపోవచ్చు రైట్. ఓకే స్లో, ఓకే అంతే, ఆ విధంగా వెళ్ళిపోవచ్చు రైట్. బ్రేక్, ఓకే వెళ్ళిపోవచ్చు అంతే. బాగా డివైడర్ పక్కన ఉండండి ఎక్కడ స్లోగా స్లో. ఓకే క్లచ్ తొక్కేసుకొని బ్రేక్ టచ్ చేసుకుని అలా టచ్ కొంచెం రైట్ పోండి. ఓకే ఓకే ఈ పక్క వచ్చేయండి, రేజ్ ఇవ్వండి కొంచెం ఈ పక్క లెఫ్ట్. ఓకే అంతే వెళ్ళిపోండి అంతే వెళ్ళిపోవచ్చు. స్లో కొంచెం బ్రేక్ టచ్ అంతే. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే హార్న్ క్లచ్ హార్న్, ఓకే వెళ్ళిపోవచ్చు. మాస్టర్ బాగున్నారా? రండి ఒక రోజు. రైట్ వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు స్లోగా వెళ్ళిపోవచ్చు రైట్ వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అంతే. అదే పొజిషన్ అన్నమాట. అలా డ్రైవ్ చేయగలిగితే ఎక్కడైనా తోలొచ్చు మీరు, ఏ సిటీలో అయినా టెన్షన్ కంగారు లేకుండా తోలొచ్చు. ఓకే రిమోట్ కార్ లాగా ఆడుకోవడమే, కారు కష్ట తిప్పేయడమే మనకి. ఇది చిన్న కారే కదా, ఎటు పడితే అటు ఫ్రీగా తోలుకోవడమే, వెళ్ళిపోవచ్చు. తిరునాళ్ళ బొమ్మ కార్లాగా ఆడేసుకోవడమే. ఓకే వెళ్ళిపోండి అంటే అంత ఈజీ అనమాట కాదు. చిన్న మీకు ఇప్పుడు సీనియర్ మోస్ట్ 15లో లాస్ట్ రోజు ఇది. ఓకే, ఇక్కడ ఏం చేయాలి? క్లచ్ నొక్కి బ్రేక్ వచ్చి అడ్వాన్స్ ఉండాలి. నాలుగు రోడ్డు జంక్షన్ కదా, క్లచ్ బ్రేక్ అడ్వాన్స్ ఉండాలి. ఓకే ఓకే ఓకే, రైట్కి వెళ్ళిపోవడం మళ్ళీ అంతే. అది ఇది కావాలి మనకు. ఓకే, మళ్ళీ ఎదర సిటీ మెడికల్ దగ్గర కొంచెం స్లో క్రాస్ రోడ్ కదా, అక్కడ బ్రేక్ టచ్ చేసుకోవాలి. అలాంటి పాయింట్లు చూసుకోవాలి. ఓకే, సిటీ ఇక్కడ ఈ రోడ్డు దగ్గర, హాస్పిటల్ దగ్గర, ఎదర మేడబడి దగ్గర ఈ డేంజరస్ అనమాట. బ్రేక్ టచ్లో ఉండాలి, స్లో మూమెంట్ ఉండాలి. ఓకే, కొంచెం left. Okay, brake touch. Okay, అంతే, వెళ్ళిపోవచ్చు. ఓకే, మెయిన్ ముందు భయపడకూడదు, అంతే. హార్న్ బ్రేక్, హార్న్ బ్రేక్. ఓకే, అది అడ్వాన్స్ ఉండాలి. క్లచ్ కూడా ఎక్కేయాలి. హాస్పిటల్ దగ్గర కూడా కొంచెం స్లో క్లచ్ డౌన్ చేసుకొని బ్రేక్ టచ్ చేసుకొని హార్న్ కొట్టాలి. ఓకే ఓకే, దీన్ని ఇలా హ్యాండిల్ చేయగలిగితేనే కారు ఎక్స్పర్ట్ అవుతారు. ఓకే, రైట్కి వెళ్ళండి. ఓకే, కొంచెం రైట్ ఉండండి. Okay, right touch. Okay, వెళ్ళిపోవచ్చు. కొంచెం రైట్గా ఉండండి. ఓకే ఓకే, విసరకూడదు, స్లో మూమెంట్లో వెళ్ళాలి. రైట్, అంతే, వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోండి రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. కొంచెం బ్రేక్ టచ్. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, ఈరోజు సీట్ బెల్ట్ పెట్టాలి, పెట్టాలి. కార్ ఎక్కంగానే అదే పని. వెళ్ళిపోవచ్చు రైట్. అంతే, అదే పొజిషన్ అన్నమాట, వెళ్ళిపోవడమే. రైట్ మిర్రర్ కంపల్సరీ చూడాలి, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. ఇవే మనకి రోడ్డు డ్రైవ్ ఫ్రంట్ ఫోకస్ చేస్తున్నా జస్ట్ అటు కొంచెం చూపు అటు వెళ్ళాలి, లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్ళాలి. చూసుకుంటే వెనక ఎవరు వస్తున్నారు, పక్కన ఎవరు వస్తున్నారు తెలిసింది కదా. ఓకే, ఇంతవరకు ఫ్రంట్ ఫోకస్.